హాయ్. ఒక వృద్ధుడు అనారోగ్యం కారణంగా మంచం పడతాడు. ఆ వృద్ధుడికి ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడికి, రెండవ కుమారుడికి తండ్రి పైన కన్నా కూడా తండ్రి సంపాదించిన కొద్దిపాటి ఆస్తి పైన ప్రేమ ఎక్కువ. మూడవ కుమారుడికి మాత్రం తండ్రి అంటే అమితమైన ప్రేమ. తండ్రి త్వరగా కోలుకోవాలని 24 గంటలు సేవలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు పెద్ద కుమారుడు, రెండవ కుమారుడు తండ్రి వద్దకు వచ్చి, నాన్నగారు మీ ఆరోగ్యం క్షీణించింది, మీరు చనిపోయే లోపల మీరు సంపాదించిన బంగారు వెండి మాకు పంచేయండి అని అడుగుతారు. ఈ మాట విన్న తండ్రి ఎంతో బాధపడిపోయి ఏది చేసేది లేక పెద్ద కుమారుడికి బంగారు ఇచ్చేస్తాడు. రెండవ కుమారుడికి వెండి ఇచ్చేస్తాడు. కానీ దగ్గరుండి సేవలు చేస్తూ ఉన్న చివరి కుమారుడికి మాత్రం తన దగ్గరున్న పాత wrist watch ఆ మూడవ కుమారుడి చేతికి కట్టి తలని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టి చెవులో ఏదో చెప్పబోతుండగా మరణిస్తాడు. కొన్నాళ్ళకి ఆ వృద్ధుడి పెద్ద కొడుకు, రెండవ కొడుకు వాళ్ళ చివరి తమ్ముడిని, వాళ్ళ అమ్మని అన్యాయంగా ఇంట్లో నుంచి గెంటేస్తారు. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అమ్మని తీసుకుని బంధువుల ఇంట్లో ఉంటూ కష్టపడి పనిచేసి వాళ్ళ అమ్మని పోషించుకుంటాడు. ఒకరోజు తన తండ్రి ప్రేమగా ఇచ్చిన పాత wrist watch పనిచేయడం ఆగిపోవడంతో ఒక రిపేర్ చేసే వ్యక్తి వద్దకు వెళ్తాడు. ఆ రిపేర్ చేసే వ్యక్తి ఆ వాచ్ని విప్పి లోపల చూడగా షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ వాచ్ లోపల పార్ట్స్ మధ్య ఖరీదైన వజ్రాలు పొదిగి ఉంటాయి. ఆ వజ్రాల విలువ కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది. మూడో కుమారుడు ఆనందపడిపోయి ఆ వజ్రాలు అమ్మివేసి అదే ఊర్లో విలాసవంతమైన ఖరీదైన బంగ్లా ఒకటి కట్టి మంచి మంచి కార్లు కొనుక్కొని పెళ్లి చేసుకొని తన భార్య తల్లితో కలిసి ఆ బంగ్లాలో ఆనందంగా జీవిస్తాడు. ఈ విషయం తెలిసి అతని పెద్దన్న చిన్నన్న అసూయతో బాధపడిపోయి ఏడుస్తూ ఉండిపోతారు. ఇంతకీ తన తండ్రి ఆ మూడో కుమారుడికి చెవిలో ఏదో చెప్పబోతుండగా మరణించాడు కదా, ఏమి చెప్పబోతుండగా మరణించుంటాడు? గెస్ చేయండి కథ ద్వారా, కామెంట్ చేయండి.